Hi hello welcome to J S R media. బావమర్ది పెళ్లి దగ్గర నుండి చేసిన ఎన్టీఆర్ వైరల్ అవుతున్న హీరో narne nithin పెళ్లి ఫోటోలు. టాలీవుడ్ యువ హీరో నితిన్ వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ప్రముఖ నటుడు జూనియర్ ఎన్టీఆర్ బావమర్ది అయిన narne nithin Shivani అనే యువతిని వివాహం చేసుకున్నారు. శుక్రవారం రాత్రి హైదరాబాద్ శివార్లోని శంకర్పల్లిలో జరిగిన ఈ పెళ్లి వేడుకలకు సినీ రాజకీయ ప్రముఖులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ వేడుకలో ఎన్టీఆర్ తన భార్య లక్ష్మీ ప్రణతితో పాటు కుమారులు అభిరామ్, భార్గవ్ రామ్లతో కలిసి హాజరై ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. తారక్ కుటుంబం ఎంట్రీ ఇచ్చిన వేళ హౌస్ఫుల్ హంగామా నెలకొంది. పెళ్లి ఫోటోలు, వీడియోలు ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్గా మారి నెట్టింట సందడి చేస్తున్నాయి. వధువు శివాని నెల్లూరు జిల్లాకు చెందిన వెంకట కృష్ణ ప్రసాద్, స్వరూప దంపతుల కుమార్తె. ఆమె కుటుంబానికి రాజకీయ నేపథ్యం ఉండడంతో పాటు టాలీవుడ్ సీనియర్ హీరో దగ్గుబాటి వెంకటేష్ కు కజిన్ డాటర్ కావడం విశేషం. ఈ బంధం వల్లనే సినీ పొలిటికల్ వర్గాల్లో పెళ్లి వేడుకలపై ప్రత్యేక ఆసక్తి నెలకొంది. రెండు వేల ఇరవై మూడు నవంబర్ మూడున narne nithin శివానీల నిశ్చితార్థం హైదరాబాద్లో జరగగా అక్టోబర్ పదిన వీరిద్దరూ పెళ్లి బంధంతో ఒకటయ్యారు. ఈ వేడుకకు ఎన్టీఆర్ దంపతులతో పాటు దగ్గుబాటి కుటుంబ సభ్యులు, ఇతర సినీ ప్రముఖులు విచ్చేసి నూతన వధూవరులను ఆశీర్వదించారు. narne nithin రెండు వేల ఇరవై మూడులో మ్యాడ్ సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చాడు. మొదటి సినిమా నుంచే ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్తో అభిమానులను మెప్పించాడు. అనంతరం I, mad square సినిమాలతో వరుసగా హ్యాట్రిక్ హిట్లు సాధించి యాక్టివ్ యాక్టర్గా నిలిచారు. ఇటీవలే శ్రీ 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 రాజావారు అనే సినిమాతో మరోసారి ప్రేక్షకుల ముందుకొచ్చాడు. ప్రస్తుతం narne nithin శివానీల పెళ్లి వేడుకకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. narne nithin శివానీల జోడీకి సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు శుభాకాంక్షలు తెలుపుతూ పోస్టులు చేస్తున్నారు. మరోవైపు హ్యాష్ ట్యాగ్ narne nithin wedding అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్లోకి వచ్చేసింది.